హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి అయితే ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా చేసేయచ్చండి దీన్ని. దానికోసం అయితే ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిమిర్చిని అయితే వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం గోల్డ్ కలర్లో రావాలండి, అంతవరకు వేయించండి. నేను ఇక్కడ పల్లీలు లేకుండా చేస్తున్నాను, మీరు కావాలంటే పల్లీలు వేసుకొని కూడా చేసుకోవచ్చండి. పచ్చిమిర్చి ఈ కలర్లోకి వస్తే తీసేయండి. ఇంకా మళ్ళీ అదే ఆయిల్లో టమాటాలు అయితే వేసుకోవాలండి. ఒక ఐదు టమాటాలు అయితే కోసుకున్నాము ఇక్కడ, అవైతే వేసేసుకోండి. పల్లీలు వేసిన పచ్చడి కూడా మన ఛానల్లో ఉందండి, ఇంతకుముందు పెట్టాము అది. ఇప్పుడు టమాటా పల్లీలు లేకుండా చూపిస్తున్నాము ఇవి. ఇలా కూడా బాగుంటుంది చట్నీ, అలా అయినా బాగుంటుంది. టమాటాలు కూడా కొద్దిగా మగ్గాలండి. మూత పెట్టేసి కాసేపు అయితే మగ్గనివ్వండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకోండి, ఒక రెండు రెక్కలు. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒకసారి కలిపేసి ఇంకొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలండి. ముందుగానే పచ్చిమిర్చి ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే ఇప్పుడు రోట్లో వేసుకొని దంచుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసి దంచండి. ఇక్కడ నేను కల్లుప్పు వేస్తున్నాను, మీరు మామూలుగా నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఉప్పు వేస్తే పచ్చిమిర్చి తొందరగా మెదుగుతుందండి. పచ్చిమిర్చి మెదిగిన తర్వాత టమాటాలు చల్లారిపోయాయి కదా, అవి కూడా వేసేసి నూరేసుకోవాలి. దీంట్లోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే పొట్టు తీసేసుకొని వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి ఈ పచ్చళ్ళలో. ఇలా మొత్తం మెత్తగా నూరేసుకోవాలి.
ఇది వేడివేడి అన్నంలో చాలా బాగుంటుందండి ఈ పచ్చడి, తప్పకుండా ట్రై చేసి చూడండి. అది నూరేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసేసుకోండి. జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, మనం నూరు పెట్టుకున్న చట్నీ ఉంది కదా అదైతే ఇందులో వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.